కార్తీక మాసంలో మనకి ఒక్క ఒత్తైనా మన చేత్తో మనం చేసి వెలిగిస్తే ఇయర్లో మనకి చాలా మంచి జరుగుతుంది అంటారు కదా. సో అందుకే దాంట్లో పార్ట్గా నేను త్రీ సిక్స్టీ ఫైవ్ కట్ట అనమాట. అంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కదా మన ఇయర్కి. సో ఆ ఒత్తుల కట్ట ఎలా చేసుకోవాలో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఫస్ట్ మనం కాటన్ తీసుకొని మంచి పత్తి తీసుకొని చేతికి విభూది రాసుకొని ఇట్లా సన్న తీగలాగా తీసుకోవాలన్నమాట. తీసుకొని ఇట్లా ఒక ఒత్తుగా అయితే ఒకటి కౌంట్ రాదు, మూడు కలిపి ఒక ఒత్తు కింద కౌంట్ చేసుకోవాలన్నమాట. మనం ఇట్లా త్రీ త్రీ కలిపి ఫస్ట్ ఒకటిగా ఫామ్ చేసుకొని ఇట్లా ఈ ఒకటి ఒక దాంట్లో టెన్ పెట్టుకోవాలన్నమాట. మనకి కౌంట్ ఈజీగా ఉంటుందని టెన్ పెట్టుకొని ఇట్లా టెన్ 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 కలుపుకొని మొత్తం థర్టీ సిక్స్ కనుక చేసుకుంటే మొత్తం త్రీ సిక్స్టీ ఫైవ్ అయిపోతాయి అన్నమాట. సో అట్లా త్రీ సిక్స్టీ ఫైవ్ చేసుకొని మొత్తం జాయిన్ చేసుకోవాలి. దీంట్లో చాలా రకాలు ఉన్నాయి, కొంతమంది ఫ్లవర్స్ లాగా అట్లా కూడా చేస్తారు, కానీ ఇదైతే బేసిక్గా నాలాగా రాని వాళ్ళు కూడా ఇట్లా చేసుకోవచ్చు అనమాట. సో ఇది మనం త్రీ సిక్స్టీ ఫైవ్ ఎందుకు చేస్తాము అంటే ఇయర్ అంతా మనకి వీలవ్వచ్చు, వీలు కావచ్చు, కొన్నిసార్లు వీలు కాక పూజ చేయలేకపోతాం కదా, దీపం పెట్టలేకపోతాం కదా. సో ఈ త్రీ సిక్స్టీ ఫైవ్ కనుక ఈ పౌర్ణమి వాటి లోపల కనుక వెలిగిస్తే వీలు కాని వాళ్ళు కార్తీక మాసంలో ఎప్పుడైనా ఎప్పుడు వెలిగించినా మనకి ఇయర్ అంతా పూజ చేసిన ఫలితం వస్తుందన్నమాట. సో ఇది మనం ఆడవాళ్ళమైనా వెలిగించవచ్చు, వీలు కాని పక్షంలో మగవాళ్ళైతే ఇంకా మంచిది కూడా, మన ఇంటికంతా పూజ చేసిన ఫలితం వస్తుంది. ఇది ముందే మనం చేసేసుకొని ఆవు నెయ్యిలో కానీ నువ్వుల నూనెలో కానీ నానబెట్టుకొని పక్క రోజు మార్నింగ్ మంచిగా దీపం పెట్టుకుంటే ఇంటికంతా కూడా మంచిది.